నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మనం భోజనం చేసేటప్పుడు పాటించవలసినటువంటి నియమాలు నాలుగో రోజు నాలుగో రోజు నిన్న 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 కొన్ని చెప్పుకున్నాం, ఇవాళ నాలుగో రోజు మరికొన్ని చెప్పుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. మనం భోజనం చేసేటప్పుడు మనం పాటించవలసినటువంటి నియమాలు నాలుగో రోజు నాలుగో రోజు వాళ్ళు కొన్ని తెలుసుకుందాం. మనం వడ్డన పూర్తయిన తర్వాత విస్తరలో లేదా కంచంలో ఆవు నెయ్యి కానీ మామూలు నెయ్యి కానీ కొద్దిగా వెయ్యాలి. ఆవు నెయ్యి కానీ లేకపోతే మామూలు గేదె నెయ్యి కానీ ఏదే ఏది లభ్యమైతే అది మనం కొద్దిగా వేసినట్లయితే అన్నం శుద్ధి అవుతుంది. అందుకని వడ్డనంతా పూర్తయిన తర్వాత ఆఖరిని ఇంత నేతిని ఆ అన్నం మీద వెయ్యాలి. అలాగే భగవన్నామాన్ని తలుచుకుంటూ మనం కథలు వింటూ భగవన్నామాన్ని తలుచుకుంటూ భోజనం చేయాలి. అందుకనే భోజనాలు చేసే పూర్వం పాటలు పద్యాలు పాడుతూ ఉండేవారు, హరినామ సంకీర్తన చేస్తూ ఉండేవారు. అలాగే ఉపాసకులను ఏదైనా దీక్షలో ఉన్న వారిని ఎక్కువ తినమని బలవంతం పెట్టకూడదు. ఉపాసన చేసేవాళ్ళు దీక్ష తీసుకున్న వాళ్ళు అయ్యప్ప దీక్ష కానీ సాయిబాబా దీక్ష కానీ లేకపోతే కనకదుర్గ దీక్ష కానీ ఆ దీక్ష తీసుకున్న వాళ్ళు ఇంకా తినండి ఇంకా తినండి ఇంకా తినండి అని బలవంతంగా పెట్టకూడదు. ముఖ్యంగా అయ్యప్ప దీక్షల వద్ద మనకి చాలామందిని చూస్తూ ఉంటాం మనం, బాగా కావాలని వాళ్ళు పెట్టేస్తారు. ఎందుకంటే అన్నాన్ని పడేయకూడదు, అన్నం పరబ్రహ్మస్వరూపం, అందుకని ఆహార పదార్థాలను బయట పారవేయకూడదు, మితిమీరి ఆహారాన్ని తీసుకోకూడదు. ఈ మితిమీరి ఆహారాన్ని తీసుకోవటం వల్ల మనకి ఏమవుతుందంటే అనుష్ఠానానికి ఇబ్బంది అవుతుంది, మళ్ళా పూజ చేసుకోవడానికి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అందుకని మితిమీరి తినమని చెప్పేసిన దీక్షాపరుల్ని కానీ స్వాముల్ని కానీ స్వామీజీల్ని కానీ మనం ఎక్కువగా బలవంతం చేయకూడదు. అలాగే మనం కూడా మితిమీరి ఆహారాన్ని తీసుకోకూడదు. అలాగే భోజనం చేస్తున్న వాళ్ళు తింటూ మధ్యలో వేదం చదవకూడదు.
భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో మాత్రం వేదం చదవకూడదు. అలాగే పళ్ళెం మొత్తం ఊడ్చుకొని తినకూడదు. పళ్ళెం మొత్తం అంతా కూడా ఊడ్చుకొని తినకూడదు, కొద్దిగా ఉంచాలి. ఆహార పదార్థాలని కాళ్ళతో తాకరాదు. కాళ్ళకి ఆ పళ్ళెం మనం తినే ఆహారం ఆకు కానీ కంచం కానీ మనకి కాళ్ళకి తగలకూడదు. అలాగే భోజనం చేసినప్పుడు నీళ్ల పాత్రని కుడివైపు పెట్టుకోవాలి. మంచినీళ్ళు మనం తాగేటువంటి మంచినీళ్ళ పాత్రని కుడివైపు పెట్టుకోవాలి, ఎడమ వైపు పెట్టుకోకూడదు, కుడివైపుని పెట్టుకోవాలి. ఇలాగా ఈ నియమాలని పాటిస్తూ మనం ప్రతిరోజు కూడా భోజనం చేయాలి. అలాగే ఎవరింటికి వెళ్ళినా కూడా మనం ఆ నియమాలని పాటిస్తూ మనం భోజనం చేయాలి. ఈరోజు మనం నాలుగో రోజు మనం భోజనం చేస్తూ మనం పాటించవలసినటువంటి కొన్ని నియమాలను గురించి మనం తెలుసుకుందాం. రేపు ఐదో రోజు ఇంకా కొన్ని తెలుసుకుందాం. మీకు అందరికీ కూడా నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ ఈ విషయాలన్నింటినీ కూడా మీ పిల్లలకి తెలియజేసి వాళ్ళకి మన సనాతన సాంప్రదాయాల్ని విలువల్ని తెలియజేస్తారని ఆశిస్తూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.